Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హైగ్రీవముపాస్మహే. ఓం అసాత్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలులు. ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలులు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ సెప్టెంబర్ మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ద్వాదశ రాసుల యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ద్వాదశ రాసుల యొక్క గ్రహస్థితి ఈ సెప్టెంబర్ మాసంలో ఏ విధంగా ఉంది, గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ముందుగా మనం తెలుసుకుంటున్నాం. రవి పదహారో తారీఖు వరకు సింహరాశిలో సంచరించి తదుపరి కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు రవి. కుజుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలోనే సంచరిస్తూ ఉన్నాడు. బుధుడు ఈ నెల ఇరవై రెండో తారీఖు వరకు సింహరాశిలో సంచరించి తదుపరి కన్యారాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు బుధుడు. అలాగే గురువు ఈ నెల అంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు గురువు. శుక్రుడు ఈ నెల పద్దెనిమిదో తారీఖు వరకు కన్యారాశిలో సంచరించి తదుపరి తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని శనీశ్వరుడు శని భగవానుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహు ఈ నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరించి రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. అలాగే కేతువు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ఇవి సెప్టెంబర్ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ముందుగా మనం తెలుసుకున్నాం. సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు మేషరాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి గోచార రీత్యా మనం ముందుగా తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాశుల్లో మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఏ విధముగా ఉంది? మేషరాశి వారికి గ్రహస్థితులను బట్టి వారి యొక్క అభివృద్ధి ఏ విధంగా ఉందో ముందుగా మనం తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఏమీ భయపడవలసిన అవసరం లేదు. ఎటువంటి ఆందోళన కూడా చెందవలసిన అవసరం లేదు. ఆత్మస్థైర్యంతో ధైర్యంతో ముందుకు సాగడం వలన ప్రతి పనిలోనూ మీరు విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ప్రతి పని మీద చక్కటి ధ్యాస ఉంచండి, పని మీద మంచి శ్రద్ధ ఉంచండి. తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ మేషరాశి వారికి అన్ని రంగాలలోనూ ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా ఈ మాసం మొత్తం అనుకూలంగానే ఉంది. అయితే భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. భార్యాభర్తలు ఒకరికి ఒకరు అర్థం చేసుకుంటారు, వారి యొక్క బాధల్ని పంచుకుంటారు. వారు చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏ విధంగా చేసుకోవాలి, ఆర్థిక పరంగా ఏ విధంగా ఎదగాలి, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ ఉంటారు. తప్పకుండా వీరి ఆలోచనలన్నీ ఫలిస్తాయి. పిల్లల భవిష్యత్తుకు కావలసినటువంటి ఆర్థికపరమైనటువంటి యొక్క సమస్యల నుంచి కూడా ఏ విధంగా మనం జాగ్రత్త పడితే పిల్లల్ని చదివించుకోవచ్చు, వాళ్ళని ఒక ఉన్నత స్థానాన్ని తీసుకువెళ్ళవచ్చు అనేది కూడా చాలా మంచిగా ప్రణాళిక వేసుకుంటారు భార్యాభర్తలు ఇద్దరూ కలిసి అన్యోన్యతా భావంతో. అలాగే సంతానం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ చాలా బాధపడుతున్న వారికి ఈ మేషరాశి వారికి ఈ మాసంలో సంతాన ఫలయోగం కూడా ఉంది.
సంతానం లేనివారు కొంతమంది వైద్యులని సంప్రదించి వారి యొక్క సహాయ సహకారాలతోటి సంతానం యోగం కలిగేటువంటి యోగం కూడా ఉంది ఈ మేషరాశి వారికి ఈ మాసంలో. విదేశాలకు వెళ్ళాలి, విదేశాల్లో యూనివర్సిటీల్లో సీటు సంపాదించుకోవాలి, మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకోవాలి, తల్లిదండ్రుల్ని పోషించుకోవాలి, నా కుటుంబాన్ని ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళాలి అనుకునేటువంటి విద్యార్థులు తప్పకుండా వారికి మంచి సీటు రావడం, సరి అయిన సమయానికి వారికి వీసా దొరకడం, వారికి కావలసినటువంటి ఆర్థిక సహాయం కూడా స్నేహితుల ద్వారా లభించడం, కుటుంబ పరంగా కూడా సహాయం అందటం వల్ల చాలా సంతోషంగా వారు విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవడం జరుగుతుంది. అలాగే రాజకీయ నాయకులకు, రాజకీయాల్లో ఉండేటువంటి వారికి ప్రజల యొక్క మన్ననలను బాగా పొందగలుగుతారు. మీరు చేసేటువంటి సేవలు ప్రజలకి చాలా నచ్చి వారు మీకు మద్దతు ఇస్తారు. మంచి నాయకుణ్ణి మనం ఎన్నుకున్నామని సంతోష కూడా పడతారు. రిపీట్, వారు మంచి నాయకుని మేము ఎన్నుకున్నాము, సరి అయిన నాయకుడిని సంతోషపడతారు. అలాగే రాజకీయంలో ఉన్నటువంటి ఆ నాయకులు ప్రజలకు ఏమన్నా చేయాలి, ప్రజల్ని ఉద్ధరించాలి, ప్రజల కోసం మనం ఎంత చేసినా సరిపోదు అని ప్రజల కోసం తమ వంతు సహాయాన్ని అందిస్తారు నాయకులు. అలాగే వ్యాపారస్తులు వ్యాపారాల్లో విశేషమైనటువంటి ధనాన్ని సంపాదించేటువంటి యోగం కనిపిస్తుంది ఈ సెప్టెంబర్ మాసంలో ఈ మేషరాశి వారు. కొత్త కొత్త వ్యాపారాలకు కూడా పెట్టుబడులు పెడతారు. ఆ వ్యాపారాల్ని అభివృద్ధి పరుచుకోవడం కోసం చాలా కష్టపడతారు. అలాగే ఆ వ్యాపారాలన్నీ కూడా మంచి అభివృద్ధిలోకి తీసుకురాగలుగుతారు, మంచి లాభాల్ని పొందగలుగుతారు. దేశ విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసేటువంటి మంచి యొక్క శక్తి వీళ్ళకి వచ్చేస్తుంది. అలాగే ఈ మేషరాశి వారు ఆదాయ లాభాలు బాగుంటాయి, ఆదాయం బాగుంటుంది, లాభాలు బాగుంటాయి. వ్యాపారస్తులకు ఎటువంటి భయ ఆందోళనలు చెందవలసిన అవసరమే లేదు. వీరు ఉద్యోగపరంగా ఉద్యోగాలలో ఉన్న వారికి కొంత సహచరులతోటి ఇబ్బందులు కలిగినప్పటికీ వారిని మీరు గొడవ పడకుండా ప్రేమ భావంతో ఉండండి. అలాగే పై అధికారుల యొక్క మన్ననలు పొందే విధంగా నడుచుకోండి. మీకు రావలసినటువంటి ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ పై అధికారుల వలన మీకు తప్పకుండా సహాయ సహకారాలు అందుతాయి. అలాగే ఏవైనటువంటి వస్తువులు అంటే ఏవైనా వస్తువులు అమ్మడం కానీ, పాత వాహనాలు అమ్మి కొత్త వాహనాలు కొనుక్కోవడం కానీ, పాత ఇళ్ళు అమ్మి కొత్త ఇళ్ళు కొనుక్కోవడం కానీ ఇలాంటివి చేసేటప్పుడు మీరు కొంత జాగ్రత్త వహించండి. ఎందుకంటే కొంత నష్టపోతారు కాబట్టి జాగ్రత్తగా కొనడం కానీ అమ్మడం కానీ చాలా జాగ్రత్త వహించండి. అలాగే కొత్త కొత్త వ్యాపారాల కోసం పెట్టుబడులు పెట్టమని చెప్పి మిమ్మల్ని బలవంతం చేస్తారు కొంతమంది వ్యాపారవేత్తలు. ఆ వ్యాపారంలో మీ అనుభవం ఎంత ఉన్నది తెలుసుకొని మీ అనుభవాన్ని జోడించి పెట్టుబడి పెట్టినా తప్పకుండా లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మేషరాశి వారికి ఈ మాసంలో. ఈ మేషరాశి వారు ఎక్కువగా ప్రయాణాలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో. అంటే అధికమైనటువంటి శ్రమ కూడా వీరికి ఉంటుంది. అన్ని ఒత్తిళ్లు ఉంటాయి. శ్రమకి ఓర్చుకొని మీరు మీ యొక్క పనులన్నీ ముందుకు సాగించండి, తప్పకుండా విజయాన్ని పొందగలుగుతారు. ప్రేమించిన వారితో కొంత జాగ్రత్తగా ఉండండి. వారు ఏవి మాట్లాడినా కూడా ఎదురు సమాధానం చెప్పకుండా కొంత అర్థం చేసుకొని ఆచితూచి మాట్లాడండి. అలా మాట్లాడటం వల్ల మనస్పర్ధలు రాకుండా ఒకరికొకరు అర్థం చేసుకొని వివాహం చేసుకునే యోగం కూడా కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. పెద్దలు మిమ్మల్ని ఆశీర్వదించేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఒకరికొకరు అర్థం చేసుకోండి. ప్రేమ అంటే, ప్రేమించటం అంటే మీరు అన్యోన్యతా భావంతో ఉండేవారుగా ఉంటారని. మీ ప్రేమని పది మందికి పంచిపెట్టండి. మీ పెద్దలు మీ యొక్క ప్రేమని అంగీకరించేటువంటి సూచనలు కూడా ఉన్నాయి ఈ సెప్టెంబర్ మాసంలో ప్రేమికులకు. అలాగే ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు తీసుకోండి ఈ మేషరాశి వారు. మీ మేషరాశి వారు సరైన సమయానికి ఆహారాన్ని తీసుకోండి, సరైన సమయానికి నిద్రని తీసుకోండి.
అలా తీసుకోవడం వల్ల ఆరోగ్యం మీకు బాగుంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యం లేకపోతే మనం ఏ పని కూడా చేయలేం. కాబట్టి ముందుగా మీ యొక్క ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. మీరు ఎటువంటి పనినైనా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. ఆరోగ్యం లేకపోతే మనం ఏ విజయాన్ని కూడా సాధించలేము. ఎవరు కూడా మనకు సహకరించలేరు. కాబట్టి మన ఆరోగ్యాన్ని చూసుకుంటూ మన పనులన్నీ కూడా సరి అయిన సమయానికి చేసుకుంటూ వెళితే తప్పకుండా ఈ మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ప్రతి పనిలోనూ మిమ్మల్ని అందరూ గుర్తిస్తారు. మీ యొక్క కష్టాన్ని గుర్తించగలుగుతారు. మీ యొక్క ప్రతిభని కూడా గుర్తించబడే సూచనలు కనిపిస్తున్నాయి ఈ మేషరాశి వారికి ఈ మాసంలో. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళుతూ ఉంటారు. మీరు అనుకున్నటువంటి లక్ష్యానికి దగ్గరగా చేరుకోగలుగుతారు. అలాగే ఖర్చులు కూడా కొంత భాగం అధికంగా ఉంటాయి. అధికమైనటువంటి ఖర్చులు కూడా ఉంటాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి కదా అని దుబారా చేయకండి. డబ్బుని పొదుపుగా వాడుకోండి. అలా వాడుకోవడం వల్ల మీకు రేపటి తరానికి ఎవరిని చేయిజాచి అడిగేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి మీరే పది మందికి ఆదర్శంగా నిలిచేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎటువంటి వ్యసనాలకు కూడా లోను కాకుండా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండండి. అలాగే వివాహాది శుభకార్యాల్లో కుటుంబంలో మంచి జరుగుతుంది. కుటుంబంలో అందరూ స్త్రీ కోసం వివాహ ప్రయత్నాలు చేసినా సఫలీకృతమవుతాయి. పురుషుల కోసం వివాహ ప్రయత్నాలు చేసినా కూడా సఫలీకృతమవుతాయి. అంటే కుటుంబంలో శుభకార్యాలన్నీ కూడా చేయగలుగుతారు. అలాగే మీ యొక్క గొప్పతనాన్ని ఎవరన్నా పొగిడినా మీరు తొందరపాటుతనంతో మీ యొక్క రహస్యాలని వారికి చెప్పవద్దు. మీ యొక్క రహస్యాలని మీలోనే దాచుకోండి. ఈ మేషరాశి వారు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం లక్ష్మీ గణపతిని, మహాగణపతిని తప్పకుండా ఈ గణపతిని పూజించండి. గణపతికి గరికతోటి ఇరవై ఒక్క గరికలతోటి అష్టోత్తర శతనామావళి చేసుకోండి. స్వామివారికి మామిడి పండ్లు నైవేద్యంగా సమర్పించండి. తప్పకుండా మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మీ యొక్క కుటుంబం మనశ్శాంతిగా ఉంటుంది. మీరు అనుకున్న పనులన్నీ ముందుకు సాగుతాయి. శత్రువులందరూ మీకు దూరం అవుతారు. ఆ గణపతి అనుగ్రహం వల్ల అందరూ పచ్చగా ఉంటారు. సర్వే జన సుఖినో భవంతు.
మన గ్రహాల యొక్క స్థితిగతుల్ని బట్టే మనం నడుచుకుంటూ ఉంటాం. అలాంటి గ్రహాలు మనకి ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుని ఆ గ్రహాలకి మనము జపాలు చేయించుకోవడం కానీ, శాంతి చేయించుకోవడం కానీ, దానాలు ఇచ్చుకోవడం కానీ చేస్తూ ఉంటాం. లేదా మంచి పండితుల ద్వారా ఎటువంటి రత్నాన్ని మనం ధరిస్తే మనం ఆ గ్రహాల యొక్క ఉధృతాన్ని నుంచి బయటపడుతూ ఉంటామో అలాగే మనం ముందు తెలుసుకుంటాం. అలాగే ఇంకా తొందరగా మనము రిజల్ట్ రావాలి, మనం తొందరగా ఫాస్ట్గా ముందుకు వెళ్ళాలి అని ప్రతి వాళ్ళు అనుకుంటారు. గ్రహాల యొక్క స్థితిగతులకు సంబంధించినటువంటి కొన్ని ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. అంటే నవగ్రహాలకి సంబంధించినటువంటి ఆయిల్స్. ఇప్పుడు సూర్యగ్రహం బాగలేదు, సూర్యగ్రహాన్ని బాగలేకపోతే ఎటువంటి రత్నాన్ని మీరు ధరించాలి, ఎటువంటి దానాన్ని మీరు ఇవ్వాలి, ఎటువంటి జపాలు చేసుకోవాలి అని పండితులు చెప్పినప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి వల్ల చేయించుకోలేని వారు చాలా లక్షల మంది ఉన్నారు. అటువంటి వారికి ఈ యొక్క నా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ చాలా తక్కువ రేట్లో ఉంటాయి. వాటిని సూర్యగ్రహానికి సంబంధించినటువంటి ఆయిల్, సూర్యుడికి సంబంధించినటువంటి ఈ ఆయిల్ని మీరు మీ ఉంగరపు వేలికి రాసుకోవడం వల్ల, రాసుకొని దాన్ని వాసన చూడటం వల్ల సూర్యగ్రహం ఇమ్మీడియట్లీ మీకు యాక్టివేషన్లో వస్తుంది. ఆ సూర్యగ్రహం మీకు యాక్టివేషన్లోకి వచ్చిందా రాలేదా అనేది నా దగ్గర ఆయిల్ తీసుకున్నప్పుడు నన్ను సంప్రదిస్తే నా దగ్గర ఉన్నటువంటి స్కానర్స్ తోటి మీకు చూపించటం కూడా జరుగుతుంది. మీకు ఈ ఆయిల్ రాసుకోవడం వల్ల త్వర త్వరగా మంచి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. అటువంటి తొమ్మిది నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. సూర్యగ్రహానికి సంబంధించిన ఆయిల్, చంద్రగ్రహానికి, కుజగ్రహానికి, బుధగ్రహానికి, గురుగ్రహానికి, శుక్రగ్రహానికి, శనికి, రాహు, కేతుకి ఈ తొమ్మిది నవగ్రహాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. అలాగే మన శరీరంలో ఉండేటువంటి షట్చక్రాలు, మూలా మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ, సహస్ర, ఈ ఈ ఈ యొక్క చక్రాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఈ చక్రాలు ఏ విధంగా మనకి లోపిస్తే మనకి అటువంటి ఇబ్బందులు కలుగుతాయి అని మనం తెలుసుకున్నట్టయితే ఆ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి. మూలాధార చక్రంలో ఏదైనా ఇబ్బంది కలిగినట్టయితే మూలాధార చక్రానికి సంబంధించినటువంటి ఆయిల్స్, మూలాధార, స్వాధిష్టాన ఈ షట్ చక్రాల ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర ఉంటాయి. మీరు నన్ను సంప్రదించవచ్చు, మీకు తక్కువ రేట్లను ఉంటాయి. అలాగే మీకు job oil, business oil, money attraction oil. అంటే మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధనాకర్షణ కలిగినటువంటి ఆయిల్. ఈ ధనాకర్షణ కలిగినటువంటి ఆయిల్ ధనాన్ని మనకి వచ్చే విధంగా చేస్తుంది. అది ఏ విధంగా మనం బిజినెస్ చేస్తున్నాం, మన బిజినెస్లో జనాకర్షణ కావాలి. జనాకర్షణ లేకపోతే ఏ మనిషి కూడా మన వ్యాపారం చేయలేము. వ్యాపారంలో ఉన్నత స్థాయికి మనం ఎదగాలి అనుకున్నప్పుడు, వ్యాపారంలో మనం పడిపోతున్నాం అనుకున్నప్పుడు ఈ బిజినెస్ ఆయిల్ కనుక మీరు ఈ చూపుడు వేలికి రాసుకుని మనీ అట్రాక్షన్ అంటే ధనాకర్షణ కలిగినటువంటి ఆయిల్ ఈ ఉంగరపు వేలికి రాసుకున్నట్టయితే ఈ ఆయిల్స్ మీరు చేసేటువంటి వ్యాపారంలో ధనాకర్షణ కలుగుతుంది. అంటే ధనం విపరీతంగా రావడం మొదలు పెడుతుంది, అది క్రమేణా అభివృద్ధి చెందుతుంది. అలాగే గ్రహాలు, షట్చక్రాలు, ఈ బిజినెస్ ఆయిల్, జాబ్ ఆయిల్. మన పిల్లలు బీటెక్లు చేసి ఎంటెక్లు చేసి బాగా చదువుకొని ఉద్యోగం కోసం బాగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారికి ఉద్యోగ ప్రాప్తి కలగకుండా ఉంటుంది. అప్పుడు జాబుకు సంబంధించినటువంటి ఒక ఆయిల్ ఉంటుంది మన దగ్గర. ఆ ఆయిల్ ప్రతిరోజు వాళ్ళు ఉదయాన్నే ఈ చిటికిన వేలికి రాసుకుని ఆ స్మెల్ తీసుకోవడం వల్ల షట్చక్రాల్లో లోపలంతా బ్యాలెన్సింగ్ జరిగి వారు ఉద్యోగం ఏది ప్రయత్నం చేస్తున్నారో ఆ ఉద్యోగం త్వర త్వరగా వాళ్ళకి వచ్చే విధంగా ఉంటుంది. ఇటువంటి ఆయిల్స్ గత ఆరు నెలల నుంచి ఎంతోమంది ఉపయోగపడి వారు నాకు ఫోన్లు చేస్తున్నారు. తప్పకుండా మీకు కూడా ఉపయోగం జరిగి మీరు ఆనందదాయకంగా ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈ ఆయిల్స్ అన్నీ మీకు నేను ఇవ్వడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. ఇప్పుడు ఏ గ్రహం మీకు బాగలేదో ఆ గ్రహానికి సంబంధించినటువంటి ఆయిల్ని మీరు ఉపయోగించినట్టయితే ఇమ్మీడియట్లీ మీకు యాక్షన్ ఉంటుంది. ఇమ్మీడియట్లీ మీకు యాక్షన్. మీరు వాడి చూడండి, మీరు పది మందికి చెప్తారు, మీరు లబ్ధి పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.
నా దగ్గర నవగ్రహాల ఆయిలు, షట్చక్రాల ఆయిలు, జాబ్ ఆయిలు, ఆ జాబ్ ఆయిలు, ఇవి తొమ్మిది నవగ్రహాల ఆయిల్స్, షట్చక్రాలు ఏడు చక్రాల ఆయిల్స్, తరువాత job oil, business oil, money attraction oil ఇవి. ఇంకా వాస్తుకు సంబంధించిన ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఈ ఆయిల్స్ అన్నీ కూడా ప్రతి రాశిలోనూ చివరిలో మీరు వేస్తే తప్పకుండా అందరికీ అందుబాటులోకి వెళ్తాయి, అందరూ ఆనందంగా ఉంటారు. ఈ ఆయిల్స్ అన్నీ ఒకసారి వేయండి. కాలసర్ప దోషంతో బాధపడుతున్నారా? మహాకాలసర్పంతో బాధపడుతున్నారా? అయితే నా దగ్గర ఉన్నటువంటి కాలసర్పం ఆయిల్ సంబంధించినటువంటి ఆయిల్ ఉంది, అది వాడినట్టయితే తప్పకుండా మీకు సంతాన యోగం కలుగుతుంది, కాలసర్ప దోషం తగ్గుతుంది. అలాగే పితృదోషాలతో బాధపడుతున్నారా? అయితే పితృదోషాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. ఈ పితృదోషాలకు సంబంధించిన ఆయిల్ వాడటం వల్ల పితృదోషాల నుంచి బయటపడగలుగుతారు. అలాగే బ్లాక్ మ్యాజిక్ ఎవరన్నా చేస్తున్నారా? బ్లాక్ మ్యాజిక్ వల్ల మీరు బా బాధపడుతున్నారా? మీకు బ్లాక్ మ్యాజిక్ తగలకుండా ఉండడం కోసం నా దగ్గర కొన్ని ఆయిల్స్ ఉన్నాయి, అది వాడటం వల్ల మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే షుగర్ వ్యాధితో బాధపడుతుంటే మీకు షుగర్ తగ్గేందుకు ఆయిల్స్ ఉన్నాయి. అలాగనే హార్ట్ చక్ర, హార్ట్ చక్రాలో గుండె నొప్పితో కానీ బ్లాకులతో కానీ దీంతో కానీ గుండెతో బాధపడుతున్నారా? ఈ హార్ట్ చక్ర ఆయిల్ రాసుకోవడం వల్ల ఎంత రిలీఫ్ ఉంటుందంటే మీకు చాలా రిలీఫ్ ఉంటుంది. అలాగనే మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారా? నీస్కి సంబంధించిన ఆయిల్ ఉంది నా దగ్గర, అది వాడటం వల్ల మీకు వెంటనే రిలీఫ్ కనిపిస్తుంది. బాడీలో ఎక్కడైనా బాగా పెయిన్స్ ఉండి బాధపడుతున్నారా? ఆ పెయిన్స్కి సంబంధించిన ఆయిల్ నా దగ్గర ఉంది, అది వాడటం వల్ల ఇమ్మీడియట్లీ మీకు బాడీలో ఉన్న పెయిన్స్ అన్నీ తగ్గిపోతాయి. మీరు వాడి చూడండి, ఇంకా ఇంకా కావాలి పది మందికి చెప్పగలుగుతారు. నమస్తే.